హలో, మీకు స్వాగతం Telugu Love Stories ఛానల్లోకి. ఇక్కడ మీరు హృదయాన్ని తాకే ప్రేమ కథలు, ఎమోషనల్ స్టోరీస్, రొమాంటిక్ ఆడియో కథలను ఆస్వాదించవచ్చు. వీడియో చూడటం మొదలుపెట్టే ముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. తనని ఇప్పటికీ వేలమంది చూసి ఉంటారు, వందల మంది మాట్లాడాలని ప్రయత్నించి ఉంటారు, పది మందైనా ప్రపోజ్ చేసి ఉంటారు. నువ్వు ట్రై చేయటం ఆపేరా, ఆ అమ్మాయి ఎవ్వరికీ పడదు అని క్యాంటీన్కి వెళుతుంటే ఆపి మరీ క్లాస్ పీకాడు నా క్లాస్మేట్. తొలిప్రేమ సినిమాలో వేణుమాధవులా. వాడు చెప్పింది నిజమే. నేను అనన్యని చాలా రోజులుగా ఫాలో అవుతున్నా. కనీసం వెనక్కి తిరిగి చూడదు, ఏంటని అడగదు. అయినా నా ప్రయత్నం నాదే. College annual day. నేను సంబరాల్లో మునిగి తేలుతుండగా అనన్య నా దగ్గరకొచ్చింది. హలో మిస్టర్, ఎన్నేళ్లని నన్ను ఫాలో అవుతావు? అనవసరంగా సమయం వృధా చేసుకోకు. ఇకనైనా చదువు, కెరియర్ మీద ధ్యాస పెట్టు అంటూ చెక్కా వెళ్ళిపోయింది. అది కలా నిజమా కొద్ది క్షణాలు అర్థం కాలేదు. తేరుకున్నాక తనేం చెప్పిందో పట్టించుకోలేదు. నాతో తొలిసారి మాట కలిపింది అంతే. సంతోషంతో గాల్లోకి పంచి విసిరా. మర్నాటి నుంచి తనెక్కడుంటే నేనక్కడే. నన్ను చూడగానే నొసలు చిట్లించేది, చిరాకుపడేది. నేను తగ్గితేగా. ఓసారి ఒంటరిగా కనిపించింది. అనన్య, నీ వెనకాల కాదు, నీ పక్కన జీవితాంతం నడవాలనుంది. ఆ అవకాశం ఇస్తావా అని ధైర్యంగా అడిగేశా. కామ్గా వెళ్ళిపోయింది. మర్నాడు ఓ లెటర్ తెచ్చి నా చేతిలో పెట్టింది. నా ప్రపోజల్ ఒప్పుకుందేమో అనుకుంటూ గబగబా విప్పా. నువ్వసలు చదువు గురించి పట్టించుకుంటున్నావా? నీ లక్ష్యమేంటి? దాన్ని ఎలా చేరుకుంటావు? సెటిలయ్యాక మా పేరెంట్స్తో మాట్లాడి ఒప్పించే ధైర్యం ఉందా? ఓ క్వశ్చన్ పేపర్లా ఉందా ఆ లెటర్? ఆ క్షణం నా మైండ్ బ్లాంక్ అయింది. మరీ అంత ప్రాక్టికల్గా ఉందేంటి ఈ అమ్మాయి అనిపించింది. ఆఖర్నా నా వెనకాల పడటం ఆపేయకపోతే అస్సలు బాగుండదు అని ఓ వార్నింగ్ కూడా ఇచ్చి వెళ్ళిపోయింది. ఇక తనతో లవ్ వర్కౌట్ కాదనిపించింది. తన వెనకాల పడటం ఆపేశా. మొదట్లో ఇబ్బందిగా అనిపించేది. కొన్నాళ్లకి సర్దుకున్నా. చదువు మీద దృష్టి పెట్టి ఎలాగూ డిగ్రీ గట్టెక్కా. ఇంటర్న్గా ఓ కంపెనీలో చేరా. అక్కడ బండడు చాకిరీ, అరకొర జీతం. ఏడాది చేశా. వేరే ఉద్యోగంలో చేరినా పెద్దగా సంపాదించేదేమీ ఉండదనిపించింది. అందుకే సొంత వ్యాపారం మొదలు పెట్టాలనుకున్నా. పేరెంట్స్ సహకరించారు. నాది యూనిక్ బిజినెస్ కావడంతో తొందరగానే క్లిక్ అయింది. ఇంకా విస్తరించడానికి బ్యాంక్ రుణం తీసుకున్నా. ఓసారి కొన్ని సర్టిఫికెట్ల కోసం వెతుకుతుంటే అనన్య లెటర్ కనిపించింది. మళ్లీ మళ్లీ చదివా. నన్ను నిలదీయగానికి కాకుండా నాకు దారి చూపించడానికే తనలా రాసిందనిపించింది. అప్పుడు తను నా ప్రేమను అంగీకరిస్తే ఆమె వెనకాల పడి చదువును నిర్లక్ష్యం చేసేవాణ్ణేమో, జీవితంలో ఇన్ని అవకాశాలు వచ్చేవి కావేమో అనిపించింది. ఎలాగైనా తనకి thanks చెప్పాలనుకున్నా.
దాదాపు రెండేళ్ల తర్వాత తన్ని కలవబోతున్నా. మనసులో ఏదో తెలియని ఉద్వేగం. పది నిమిషాలయ్యాక వచ్చింది. ముందు thanks చెప్పి లెటర్ చేతిలో పెట్టా. అప్పుడు నువ్వడిగిన చాలా వాటికి ఏం చెప్పాలో తెలియదు. ఇప్పుడు అన్నిటికీ నా దగ్గర సమాధానం ఉంది. పెళ్ళెప్పుడు చేసుకుందాం అన్నా సూటిగా. తను తలొంచుకుని మౌనంగానే ఉంది. కాసేపయ్యాక, నువ్వు పెళ్లి చేసుకుంటానంటున్నావు సరే, మరి మా ఆయన ఒప్పుకోవాలిగా అంది. ఆ మాట వినగానే మెదడులో విస్ఫోటనం, దుఃఖం గొంతులోకి వచ్చేసింది. ఇంకేం మాట్లాడకుండా వెనక్కి తిరిగి వచ్చాను. బైక్పై ఇంటికొచ్చేసరికి తన ఫోన్ నుంచి ఆరు మిస్ కాళ్ళు. కాల్ బ్యాక్ చేయగానే, ఏంటి నువ్వసలు కనీసం నేను చెప్పింది నిజమా అబద్ధమా అని కూడా అడగవు? పిచ్చి మొద్దు, నిన్ను ఆట పట్టించటానికే అబద్ధం చెప్పాను. సరేగాని వీలైతే రేపే మీ అమ్మానాన్నలను తీసుకుని మా ఇంటికొచ్చేయి, మన పెళ్లి గురించి మాట్లాడదాం అంటూ పెట్టేసింది. ఆ మాటతో నా బాధ అంతా ఎగిరిపోయింది. అంత మహా స్ట్రిక్ట్ అమ్మాయిలో ఈ గడసరి కోణం కూడా ఉందని అప్పుడు అర్థమైంది. జేబులోని లెటర్ తీసి గట్టిగా ఓ ముద్దు పెట్టేశాను. ఈ కథ కేవలం ఊహ కాదు, నిజంగా జరిగిన నిజజీవిత అనుభవం. ఇలాంటి హృదయాన్ని తాకే కథలు ఇంకా వినాలనుకుంటే మా ఛానల్ తెలుగు లవ్ స్టోరీస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ మిత్రులతో షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కమెంట్స్లో తప్పకుండా చెప్పండి. మేము మీకు మరిన్ని నిజమైన ప్రేమ కథలు అందించే ప్రయత్నం చేస్తాం.